నాన్నా, నీకు ఇప్పుడు సంతోషంగా ఉంది కదూ, ఆనందంగా ఉంది కదూ? కన్న కూతురు తాళి తెగి దౌర్భాగ్యురాలాగా నీ కళ్ళ ముందుంటే నీకు తృప్తిగా ఉంది కదూ? అవునులే, ఎందుకుండదు? 10 మంది నిన్ను గౌరవిస్తారు, పెద్దలు నిన్ను పొగుడతారు, పేపర్లో నీ ఫోటోలు పడతాయి. అదేగా నీకు కావాలి. కన్న కూతురు బ్రతుకంటే నీకు పేరు ప్రతిష్ట ముఖ్యం. నువ్వు కోరుకున్నట్టే జరిగింది నాన్న, నువ్వు కోరుకున్నట్టే జరిగింది.
అమ్మా జయ,
డ్యూటీ డ్యూటీ అంటూ నువ్వు కసాయి వాళ్ళ తయారయ్యావు. నీ చేతులతోనే నీ అల్లుని పొట్టును పెట్టుకున్నావు, నీ కూతురు పసుపు కుంకుమలు చెరిపేశావు. నీకు మనసు లేదు, మానవత్వం లేదు, నువ్వు మనిషివే కాదు. లోకంలో నీలాంటి తండ్రి ఉండనే ఉండడు. నీకు కూతురుగా బ్రతకడం కంటే నేను చావడమే మంచిది.
అమ్మా.
నాన్న, నాన్న, ఈ రోజు నుంచి నేను బండగా జీవోత్సవంలా ఇంట్లో కూర్చొని ఏడుస్తూ ఉంటాను. నువ్వు నన్ను చూసి ఆనందంగా ఉండు, ఆనందంగా ఉండు.
తిట్టుకుంటూ సామాన్లంతా నాశనం చేస్తాడే బాబు.
సాంబయ్య, ఏమిటి ఏమిటిది? పూటకు నాలుగు కోళ్లు చొప్పున నేను ఓ చోట కూర్చోమంటే సామానంతా ఇలా బద్దలు కొట్టేస్తాడేమిటి?
సార్, ఆ విజయ్ గారిని ఏదో రోజున తన చేతులతోటి వీడు చంపేస్తాను ప్రతిజ్ఞ పెట్టాడు కదా, వాడి మానాన వాడు చచ్చిపోయాడని పేపర్లో చూశాక కోపంతో వీడు రెచ్చిపోతాడు సార్.
నాయనా బేరు హగ్గు, శత్రువు చచ్చిపోయినందుకు సంబరపడిపోతూ మందు పుచ్చుకుని హ్యాపీగా ఉండాలి కానీ సామాన్లు అవి ఇలా బద్దలు కొట్టకూడదు నాయన. సాంబయ్య, ముందు ఎద్దుగాని అండర్ గ్రౌండ్ తీసుకెళ్ళు, ఇల్లు తీసి పందిరేసేట్టున్నారు తీసుకెళ్ళు.
పదరా భూషణికి, పదండి బేరు హగ్గర్ పదండి.
ఏ సర్వారాయణే చెప్పండి. డాక్టర్ గారా? ఏంటి అలాగా? అలాగా, వెరీ గుడ్ వెరీ గుడ్, ఉంటాను. ఏమిటి సార్ డాక్టర్ చెప్పిన కబురు ఏమిటి? డాక్టర్ హాస్పిటల్లో లేనప్పుడు చావు బతుకుల్లో ఉన్న తన చెల్లుల్ని తీసుకొచ్చి మల్లిగాడు ఆ హాస్పిటల్లో జాయిన్ చేశాడట. ఆ హాస్పిటల్ మీద మనం ఒక కన్నేస్తే మల్లిగాడు మన వల్ల పడొచ్చు.
ఏమండి ఏమండి ఏమండి
నీ మనసు మంచిది, నీ మాంగళ్యం గట్టిది, అందుకే నేను బ్రతుకున్నాను.
ఏమండి, మరి ఆ పోలీసులు దొరికిన సేవ ఎవరిదండి?
నాదని లోకాన్ని నమ్మించాను. నిజానికి నాతో తప్పించుకున్న మల్లిగాడిది.
మీరు చెప్పేది?
నిజం జయ, జైలు నుంచి నేను అతను తప్పించుకు పారిపోతుండగా పోలీసులు కాల్చిన బుల్లెట్ దెబ్బకి అతను గాయపడ్డాడు.
ఇటు వెళ్ళండి.
అక్కడెక్కడ కనిపించలేదు సార్.
కమాన్ కమాన్
విజయ్ బాబు, నన్ను వదిలిపెట్టి వెళ్ళిపో, నేను బతకను. నువ్వు పారిపో బాబు, నువ్వు పారిపోయేది మళ్ళీ
నేను డాక్టర్ దగ్గర తీసుకెళ్తాను, నేను బతికిస్తాను.
నన్ను రక్షించడానికి ప్రయత్నించుకో. నువ్వు పారిపో బాబు, దయచేసి నువ్వు పారిపో.
లేదు మల్లిగా, లేదు.
అయితే నేను ఒక మాట నీతో చెప్పుకోవాలి. నన్ను ఒకసారి కింద దించు బాబు, నన్ను ఒకసారి కింద దించు.
మల్లిగా,
బాబు, నేను పోతున్నందుకు బాధపడలేదు, నా చెల్లెములు దిక్కులేదాన్నిగా చేసిపోతున్నానే బాధ. తను ప్రేమించిన వాడికిచ్చి పెళ్లి చేసుంటే, తన కోరిక తీర్చుంటే నేను సంతోషంగా పోయేవాడు బాబు.
మల్లిగా, నువ్వేం బాధపడదు, నీ కోరిక నేను తీరుస్తాను.
నిజంగానా? అయితే బాబు, నీ తమ్ముడు మురళిని నా చెల్లెమ్మ ప్రేమించింది బాబు, అతనికి ఇచ్చి పెళ్లి జరిపిస్తావా?
తప్పకుండా మల్లిగా, నీ చెల్లెల్ని మురళికిచ్చి పెళ్లి జరిపిస్తాను.
చాలు బాబు, చాలు. నువ్వు చేసిన మేలుకు ఆ భగవంతుడు నాకు మళ్ళీ జన్మంటూ ఇస్తే ఆ జన్మంతా సేవ చేసుకుంటూ నీ రుణం తీర్చుకుంటాను బాబు.
మల్లిగా, నీ చేత నేరాలు చేయించింది, ఈ నగరంలో దారుణాలు ఘోరాలు చేయించే మనిషి ఎవరు? నల్లతాచు పేరుతో చలమని ఆ నర్రూ ప్రేక్షకుడు ఎవరు? చెప్పు చెప్పు మల్లిగా, చెప్పు చెప్పు మల్లిగా, మల్లిగా చెప్పు. మల్లిగా, ఆ దుర్మార్గుడు ఎవరో సరిగ్గా చెప్పకుండానే వెళ్ళిపోయావా?
నాకు ఆ మనిషి ఎవరో చెప్పేలోగానే మల్లిగాడి ప్రాణం పోయింది. నా కోసం చట్టం వెతుకుతుందని తెలుసు. చట్టానికి వ్యతిరేక శక్తులు కూడా నా కోసం ప్రయత్నిస్తాయని తెలుసు. నేను నిర్దోషిని నిరూపించుకోవాలంటే కొంతకాలం వాళ్ళు ఎవరికీ దొరకకూడదు. అందుకే మల్లిగాడి బదులుగా నేనే చనిపోయినట్టు పోలీసులను ఆ దుర్మార్గులను నమ్మించాలనుకున్నాను. మల్లిగాడి రూపం ఎత్తాను. I'm sorry my friend. మల్లిగాడికి ఇచ్చిన మాట ప్రకారం మొట్టమొదటి వాడి చెల్లెల్ని కలుసుకుని ధైర్యం చెప్పాలనుకున్నాను. సమయానికి నేను ఆమెను ఆసుపత్రిలో చేర్చడం వల్లనే ఆ అమ్మాయి బ్రతికింది. ఆసుపత్రిలో నేను ఆమె అన్నయ్య మల్లిగాడిని చెప్పుకున్నాను. ఆమెను అక్కడే ఉంచి నేను బయటపడ్డాను. ఆ తర్వాత వెంటనే వచ్చి నిన్ను కలుసుకోవాలనుకున్నాను. కానీ మీ నాన్నగారికే కాదు మరెవరికీ నా జాడ తెలియకూడదని ఇప్పటి వరకు రహస్యంగానే ఉన్నాను.
ఏమండి, నేను చాలా అదృష్టవంతురాలి, అందుకే మీరు నాకు దక్కారు. ఏమండి, బాబుని చిత్రగానండి. బాబు, మీ నాన్న వచ్చారు చూడు. మీ నాన్న నిర్దోషిరా, ఏ తప్పు చేయలేదు. ఏమండి, మీరు క్షేమంగా తిరిగి వచ్చారని మీ నాన్నగారితో చెప్పి.
జయా, నేను నిర్దోషిని నిరూపించుకునే సాక్ష్యాధారాలు దొరికే వరకు నీకు తప్ప నేను బ్రతుకున్నట్టు మరెవరికీ తెలియకూడదు.
ఏమండి, ఏమిటండి మీరు అంటున్నది?
అవును జయ, మీ నాన్నగారికి తెలిస్తే వృత్తికే అంకితం అయిపోయిన ఆయన నన్ను తప్పకుండా బంధిస్తారు. మా అమ్మకు తెలిసిన కొడుకు బ్రతుకున్నాడనే ఆనందాన్ని కన్న మనసు అణుచుకోలేదు. ఏ క్షణంలోనైనా ఎవరి దగ్గరైనా బయటపడవచ్చు. అప్పుడు నేను నిర్దోషిని నిరూపించుకునే అవకాశం నాకుండదు. అందుకే ఈ నిజం కొంతకాలం పాటు రహస్యంగానే ఉంచాలి. జయ, ఏ భర్త భార్యని కోరని కోరిక నేను కోరతాను, తీరుస్తావా?
చెప్పండి.
అసలు నేరస్తున్న చట్టానికి పట్టించేంత వరకు నువ్వు లోకానికి సుమంగళిగా కనపడకూడదు.
ఏమండి?
అవును జయ, నేను బ్రతుకున్నట్టు ఏమాత్రం తెలిసినా నన్ను అరెస్ట్ చేస్తారు. అందుకే నువ్వు అలా నటించి తీరాలి.
అలాగేనండి, అలాగే. సుఖంగా మీరు ప్రాణాలతో బ్రతుకుంటే నాకంతే చాలు. అలంకారాలేని పసుపు కుంకుమ లేకపోయినా పర్వాలేదు,
జయ, నిన్ను చూడకుండా నేను ఉండలేను. అప్పుడప్పుడు వచ్చి కలుస్తుంటాను. కానీ ఇంత బందోబస్తులో ఇక్కడికి వచ్చి నేను కలవడం కష్టం. నువ్వు మా ఇంటికి వెళ్ళిపో, అక్కడైతే నిన్ను కలవడం సులభం.
అలాగేనండి,
జయ, తను మరణించి నాకు బ్రతికినిచ్చిన ఆ మల్లిగాడికి నేను ఇచ్చిన వాటిని నిలబెట్టుకోవాలి. అందుకు నువ్వు ఇంటికి వెళ్ళగానే మంచిగానో మాటలతోనో మా మురళి మనసు మార్చి జానకిని పెళ్లి చేసుకునేట్టు చేయాలి.
తప్పకుండానండి. నా సాయశక్తిలా ప్రయత్నించి మురళి మనసు మార్చేందుకు చూస్తాను.
జయ, మీ నాన్నగారు పిలుస్తున్నారు, నువ్వు వెళ్ళు, నేను మళ్ళీ కలుస్తాను.